స్వాగతం, సుస్వాగతం విద్యా ప్రేరణ ఛానల్కి. మరియు మీ అందరికీ శుభం కలగాలని ఈరోజు పుణ్యమైనటువంటి పవిత్రమైనటువంటి ఘట్టాన్ని మీ ముందరకు తీసుకొస్తున్నాను. అది ఏంటంటే వేదవ్యాసని గురించి నా పరిజ్ఞానం మేరకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రయత్నానికి మీరందరూ తప్పకుండా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇందులో త్రివేణి సంగమం గంగా యమున నదులతో పాటు అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతి నది త్రివేణి సంగమం. అదే ప్రాంతంలో గొప్పవాడైనటువంటి సృష్టి స్థితిలయకారకుడైనటువంటి పరమశివుడు వెలసినటువంటి పుణ్యక్షేత్రం. ఆ క్షేత్రంలో అష్టాదశ పురాణాలు రచించిన పంచమ వేదంగా మహాభారతాన్ని రచించినటువంటి మహనీయుడు వేదవ్యాసుల వారు. అంతటి మహానుభావుడే కే కోపం మనకి ఆయనకు రావడం మనం శ్రీనాథుల వారు, కవి సార్వభౌములైనటువంటి శ్రీనాథుల వారు రచించినటువంటి ఈ అంశాన్ని మీ ముందరకు నేను తీసుకొస్తున్నాను. అక్కడ కొన్నాళ్ల పాటు పవిత్రమైనటువంటి త్రివేణి సంగమంలో పరమశివుడైనటువంటి శివుని సన్నిధిలో వేదవ్యాసుల వారు కొన్నాళ్ల పాటు భిక్షాటన చేస్తున్నారు. ప్రతిరోజు ఆ బ్రాహ్మణ కాంతలు ఆహ్వానించి ఇంటి ముందు పేడతో కళ్ళాపులు చల్లి ముగ్గులు వేసి ఆ వాళ్ళు ప్రతిరోజు ఎంతో గౌరవంగా పవిత్రంగా భావించినటువంటి భిక్షను వేదవ్యాసులు వారు తదు దాని తర్వాత తన దగ్గర ఉన్నటువంటి పదివేల మంది శిష్యులకు భిక్షను పెడుతూ ఉండేవారు. అలా భిక్షాటన చేస్తూ అక్కడ ఉన్నటువంటి కొంతమందికి వాళ్ళు తిరిగి తెచ్చినటువంటి భిక్షను కొంతమంది అనాథలైన పేదవారైనటువంటి వారికి భిక్షను పెట్టి మిగిలినటువంటి భిక్షను వీళ్ళు ఆరగిస్తూ ఉండేవారు. ఇలా ప్రతిరోజు జరుగుతుంది. ఒకరోజు ఎందుకో శివుడు ఇంతటి మహనీయుడైనటువంటి వేదవ్యాసుని యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో అని పరీక్ష పెట్టదలిచాడు. ఆ పరీక్ష కారణంగా ఎప్పటిలాగే ఆ బ్రాహ్మణ పురంలోకి భిక్షాటనకు తను తన దగ్గర శిష్యులుగా ఉన్నటువంటి పదివేల మంది భిక్షాటన చేయడానికి బయలుదేరారు. బ్రహ్మముహూర్తంలోని తను చేయవలసినటువంటి స్నాన స్నానాలు ఆచరించి వాళ్ళు భిక్షాటనకు బయలుదేరారు. అయితే ఆ సందర్భంలో ఆ రోజు వెళ్ళి ఇంటింటికే వెళుతున్నారు. కానీ ఎవ్వరు ఏ ఇంటి వారు కూడా పిలవలేదు, భిక్ష పెట్టలేదు. అప్పటికే సమయం దాటిపోతుంది. సూర్యుడు నడినెత్తిని దాటాడు. ఇప్పుడు భోజనం చేయడం సరైనది కాదు అని చెప్పి వాళ్ళు ఆ రోజుకి నిరాహారంతో ఉండిపోయారు. ఈ రోజు లేదు, కానీ రేపు మాత్రం దొరకదా, దొరుకుతుంది అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయి తెల్లవారి మళ్ళీ బ్రహ్మముహూర్తంలోనే స్నానాలు ఆచరించి మళ్ళీ ఆ బ్రాహ్మణ వీధికి బయలుదేరారు వ్యాసుల వారు, తన శిష్యులైనటువంటి వారు. మళ్ళీ ఇంటింటికి భిక్షాటన చేస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందన లేకుండా మొహాలపై తలుపులు వేయడం జరుగుతుంది. అంతా తిరిగారు, ఎవరూ భోజనం పెట్టలేదు. ఆకలితో ఉన్నారు వ్యాసుల వారు, తన శిష్యులు. అయితే అది చూసినటువంటి వ్యాసుల వారికి ఆగ్రహం కట్టలు తెంచుకొని తన చేతిలో ఉన్నటువంటి భిక్షాపాత్రను నడివీధిలో నేలకి వేసి కొట్టాడు.
ఆ ఎదురుగా ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి పార్వతీదేవి చూసి ఆ చివరి నుంచి ముడుకుల వరకు సూడిగములు గాజులు తొడిగి ఆభరణములు నిండుగా వేసుకుని సామాన్యమైనటువంటి బ్రాహ్మణ స్త్రీగా నిల్చొని పిలవడానికి సిద్ధంగా ఉంది. ఈ లోపల పాత్ర నేల నేలకు వేసి కొట్టడం చూసి చూసింది. ఇక వ్యాసుల వారు కాశీక్షేత్రాన్ని ఆ బ్రాహ్మణ కాంతలను శపించదలచడానికి సిద్ధంగా ఉన్నాడు. అది గమనించినటువంటిది. ఏమిటా శాపం అంటే, మూడు తరాల వరకు వీళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కానీ, విద్య కానీ, గౌరవం కానీ ఉండకూడదన్నటువంటి మాట. అది చూసినటువంటి అన్నపూర్ణాదేవి అలా పిలిచింది రమ్మని. ఆ చూసి వ్యాసుల వారు అక్కడికి వెళ్ళారు. అయ్యా, నీవు పురాణాలు మహాభారతాలు రాసినటువంటి గొప్పవాడు. నీలాంటి వారికి ఇన్నేండ్ల నుండి ఇక్కడ బ్రాహ్మణ కాంతలు నీకు కడుపు నిండా భిక్ష పెడుతున్నారు. కానీ ఒకటి రెండు రోజులు నీకు భోజనం లేనంత మాత్రాన పవిత్రమైనటువంటి శివుడు నిలయమైనటువంటి పవిత్ర ఈ క్షేత్రాన్ని నువ్వు ఎలా శపించదలిచావయ్యా? ఇది నీకు ధర్మమేనా? మరి నీలాంటి ఋషులెందరూ అడవులలో దుంపలు, కాయలు దొరికితే పళ్ళు ఏరుకుని ఎక్కడో రాలినటువంటి ఎన్నులను తెచ్చి దానిని దంచి బియ్యముగా చేసి వాళ్ళు కడుపు నింపుకుంటున్నటువంటి వారు. వారు ఏమైనా అమాయకులా? మరి నీవు అలా చేయడం ఇది నీకు తగునా అని చెప్పి సున్నితంగా మందలించింది. ఆ సందర్భంలో ఆమె పార్వతీదేవి ఇలా చెప్పింది. ఏమని? ఆ కంఠంబుగ నిప్పుడు మాధుకర భిక్షానంబు భక్ష్యింపగన్ లేకుం కడు నంగలార్చదవు మేలే లెస్స శాంతుండవే నీ కంటన్మతిహీనులే కటకట నీ వార ముష్టింపచుల్ శాకాహారము గంధభోజులు శిలోంచ ప్రక్రము తాపసులు. ఏమండయ్యా వ్యాసుల వారు, ఇది నీకు తగునా? నీలాంటి ఋషులందరూ అడవులలో ముక్కు మూసుకొని తపస్సు చేసి గాలిని పీల్చి ఆహారంగా చేసుకుని బ్రతుకుతున్నటువంటి ఎందరో మహర్షులు. వాళ్ళు కాయను భూమిలో దొరికినటువంటి దుంపలను ఏరుకొని తింటుంటారు. మరి నీవు అలాంటి వాడివే కదా. అయినా నీవు ఈ కాశీక్షేత్రంలోనే ఎటువంటి కష్టము లేకుండా బ్రాహ్మణ కాంతలు పెట్టినటువంటి భిక్షను నీవు ఇన్నాళ్ళు తింటూ ఉన్నావు. కానీ ఒకటి రెండు రోజులు నీకు భోజనం లేనంత మాత్రాన నీవు ఇప్పుడు ఆవేశంతో పవిత్ర క్షేత్రమైనటువంటి కాశీని శపించదలిచావు. ఇది నీకు ధర్మమా? ఇది సరైనదేనా అని చెప్పి పార్వతీదేవి సున్నితంగా వ్యాసునికి చెప్పింది. అయ్యా, మిగిలిపోయింది ఏమీ లేదు, ఇప్పటికీ మించిపోయింది కూడా ఏమీ లేదు. నేను ఇప్పుడే భోజనాన్ని తయారు చేసి మీకు భిక్ష పెడతాను అంది. ఆ మాట విన్నటువంటి వేదవ్యాసుల వారు, అయ్యమ్మా, నేనొక్కడే కాదు, నాతో పాటు పదివేల మంది శిష్యులు నాతో ఉన్నారు. నీవా ఒక్కదానివి, ఇంతమందికి నీవు భోజనం పెట్టే సమయం మాకు లేదు. నీవు భోజనాన్ని పెట్టగలవా? ఎలా చేయగలవమ్మా అని అన్నాడు వేదవ్యాసుల వారు. ఆ మాట విన్నటువంటి పార్వతీదేవి చిరునవ్వుతో, నీ ఒక్కడవు కానీ పదివేల మంది అంత అంత వచ్చినా కూడా నీవు అనుకున్న సమయంలోనే నీకు భోజనాన్ని ఏర్పాటు చేస్తాను, తప్పకుండా మీరు భిక్ష చేయండి అని చెప్పి వెంటనే మీ శిష్యులను కూడా పిలవమని చెప్పి చెప్పింది. వీళ్ళు పిలిచే లోపలే వేడివేడి మధురాన్న మధురమైనటువంటి వంటకాలతో, పంచభక్ష పరమాన్నాలతో విస్తరలు వేసి వాళ్ళందరినీ భోజనాన్ని పెట్టి కడుపు నింపి పంపించింది. అంతటి పవిత్ర కాశీక్షేత్రం దర్శించుకున్నటువంటి వారికి, ఈ మాట విన్నవారికి దీర్ఘాయుష్యు, దీర్ఘధనాన్ని పొందుతారని నేను భావిస్తున్నాను. అయితే కోపం, ఆవేశం ఎంతటి వారికైనా సహజమని మనం వ్యాసుల వారిని నుంచి మనం తెలుసుకోవాలి. కానీ ఆ కోపానికి అర్థం, ఆలోచన కలిగి ఉండాలి.
అందుకే ఈ చరిత్రను ఇంకొక భాగంలో మీకు వివరిస్తాను. ఆ భాగం అతి త్వరలోనే విడుదల చేస్తాను. ఇప్పుడు నేను ఈ పవిత్రమైనటువంటి దానిని శ్రీనాథుల వారు, కవి సార్వభౌముడైనటువంటి శ్రీనాథుల వారు మనకి ఈ ఘట్టాన్ని అందించారు. ఆ కంఠంబుగా నిప్పుడు మాధుకర భిక్షాన్నంబు భక్ష్యింపగా లేకున్ గడు నంగలార్చదవే ఇది మేలే లెస్స శాంతుండవే నీకంటెన్ మతిహీనులే కటకట నీ వార ముష్టింపచుల్ శకాహారులన్ గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. అయ్యా పార్వతీదేవి, ఎప్పుడు నీకు ఈ కాశీనగరంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా.